పాకిస్థాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ క్షేమంగానే ఉన్నట్టు ప్రస్తుతం ఆయన ఉంటున్న రావల్పిండిలోని అడియాలా జైలు అధికారులు స్పష్టం చేశారు. ఆయనను కలిసేందుకు కుటుంబ సభ్యులకు అనుమతిచ్చిన అధికారులు ఇమ్రాన్ ఖాన్కు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్లు చెప్పారు. ఆయన ఎక్కడ ఉన్నారంటూ సామాజిక మాధ్యమాలు, మీడియాలో విస్తృత కథనాలు ప్రాచుర్యంలోకి వచ్చిన వేళ ఆయనను కలిసేందుకు కుటుంబ సభ్యులకు అనుమతిచ్చారు. పాకిస్థాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ఎక్కడా అనే ప్రశ్నలు సామాజిక మాధ్యమాల్లో జోరందుకున్న వేళ ఆయనను జైల్లో కలిసేందుకు రావల్పిండిలోని అడియాలా జైలు అధికారులు కుటుంబ సభ్యులకు అనుమతిచ్చారు. ఈ మేరకు మూడు రోజుల నుంచి ఇమ్రాన్ ఖాన్ను చూసేందుకు అనుమతించాలంటూ చేస్తున్న ఆందోళన ఆయన మద్దతుదారులు విరమించారు. ఇవాళ డిసెంబర్ రెండున ఇమ్రాన్ ఖాన్ను కలిసేందుకు జైలు అధికారులు ఆయన కుటుంబ సభ్యులకు అనుమతిచ్చారు. ఇమ్రాన్ ఖాన్ ఆరోగ్యంగానే ఉన్నారని అడియాలా జైలు అధికారులు స్పష్టం చేశారు. ఇమ్రాన్ ఖాన్ను మరో జైలుకు తరలించారనే వార్తలను ఖండించారు. ఇమ్రాన్కు ఫైవ్ స్టార్ హోటల్ కంటే మెరుగైన ఆహారం అందుతోందని పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ వెల్లడించారు. ఇమ్రాన్ ఖాన్ ఆరోగ్యంగానే ఉన్నారని స్పష్టం చేశారు. ఇమ్రాన్ ఖాన్కు జైల్లో ప్రత్యేక వసతులు కల్పించినట్లు వెల్లడించారు. టెలివిజన్లో ఏ ఛానల్ కావాలనుకున్నా చూసుకునే వెసులుబాటు ఇచ్చామన్నారు. వ్యాయామం చేసుకునేందుకు పరికరాలు సమకూర్చినట్లు తెలిపారు. అనేక కేసుల్లో రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి జైల్లో ఉన్న ఇమ్రాన్ ఖాన్ను కలిసేందుకు నెల రోజులుగా ఇమ్రాన్ను కలిసేందుకు కుటుంబీకులు సహా ఖైబర్ పఖ్తుంఖ్వా ముఖ్యమంత్రి సోహైల్ అఫ్రిది ప్రయత్నించారు. వారికి అడియాలా జైలు అధికారులు అనుమతి ఇవ్వలేదు. గత వారం కూడా ఆయన అక్కా చెల్లెళ్లు ఇమ్రాన్ను కలిసేందుకు జైలు వద్దకు వెళ్లగా లోపలకు అనుమతించని అధికారులు వారిని అక్కడి నుంచి దూరంగా ఈడ్చేశారు. ఈ క్రమంలో తమతో అనుచితంగా వ్యవహరించిన అధికారులపై చర్యలు చేపట్టాలని ఇమ్రాన్ సోదరీమణులు నిన్న పంజాబ్ పోలీస్ చీఫ్కు లేఖ రాశారు. ఇదే సమయంలో ఇమ్రాన్ను కలిసేందుకు అనుమతించాలంటూ జైలు వద్ద వందల మంది ఇమ్రాన్ ఖాన్ పార్టీ పీటీఐ మద్దతుదారులు నిరసనలు చేపట్టారు. ఈ దశలో ఇమ్రాన్ ఖాన్ ఎక్కడ ఉన్నారంటూ సామాజిక మాధ్యమాల్లో అనేక పుకార్లు పుట్టుకొచ్చాయి. ఒక దశలో ఆయన చనిపోయారనే కథనాలు వెలువడ్డాయి. కొన్ని మీడియా సంస్థలు కూడా ఈ వార్తలను ప్రచారం చేశాయి. అయితే కథనాల్లో ఎలాంటి వాస్తవం లేదని ఇమ్రాన్ ఖాన్ నేతృత్వంలోని పాకిస్తాన్ తెహ్రీక్ ఏ ఇమాన్ పార్టీ ప్రతినిధి గత రాత్రి ఒక ప్రకటన విడుదల చేశారు. ఆయన క్షేమంగానే ఉన్నట్టు తెలిపారు. ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ను కలిసేందుకు కుటుంబ సభ్యులకు అనుమతిచ్చిన అడియాలా జైలు అధికారులు ఇమ్రాన్ ఖాన్ క్షేమంగానే ఉన్నట్లు స్పష్టం చేశారు.